And again ఈరోజు అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి and especially for their families, please feel proud about your mothers or fathers or maybe brothers, whoever is taking award. చాలా చాలా ఏమంటారు, కాంపిటీషన్ కానీ ముందున్నట్లు ఏదో ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు, అలాంటి పరిస్థితి లేదు ఇవాళ స్కూల్స్. ఫ్యామిలీస్ చెప్తున్నాను. సో చాలా ప్రెషర్లో టీచర్స్ వర్క్ చేసే సమయం ఇది. ప్రెషర్ అంటే నా ఉద్దేశం ఏదో ఎవరో కొడతారనో అట్లా కాదు కానీ, బట్ ఎక్స్పెక్టేషన్స్ అంటే స్కూల్లో మార్కులు బాగా రావాలి, మా స్కూల్లో ఎన్రోల్మెంట్ బాగా జరగాలి, మా స్కూల్లో ఫెసిలిటీస్ బాగుండాలి, ఇన్ని ఒక టైంలో ఆలోచించే అవసరం లేకపోయి ఉండొచ్చు. నాకు గుర్తుంది, ఇన్ఫాక్ట్ మా ఊళ్ళో స్కూల్ ఉంటే I know he used to come, ఎప్పుడో వచ్చేవాళ్ళు, ఎప్పుడో పోయేవాళ్ళు, నేను ఏదో ఎప్పుడో పోయేవాళ్ళు, అలా ఉండేది. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదనేది is what I understand being in the government. So ప్రతి ఒక్కళ్ళు అంటే I'm sure ఆ ప్రెషర్ మీరే డిఫరెన్స్ చూసుంటారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 20 years 30 years service ఉన్న వాళ్ళకి 20 ఏళ్ల ముందున్న స్కూల్స్కి ఇప్పుడున్న స్కూల్స్కి డిఫరెన్స్ మీరు చూసుంటారు. So I again tell all the families, మా నాన్నకి ఏముందిలే 9 నుంచి 5 దాకే పని, 10 నుంచి 6 దాకే మా అమ్మకి స్కూల్ అనేది కాకుండా, I know the kind of pressure that they go through. Respect that and feel happy that your parents or your family members are being ఏమంటారు awarded today for their good work, and show that respect. మనకు తెలిస్తే కాదు, you should show that. So that is important. So దయచేసి ఆ గౌరవం ఉంచుకోవాలి, గౌరవం చూపెట్టగలగాలి. So that's only thing that I see lot of kids. So kids గురించి చెప్తున్నాను. So I again I wish all the best health and ధైర్యంగా మీరు అనుకున్నది మీరు ఎలా చెప్తారో అలా చెప్పండి. Anything, at least as long as I'm here, no one will question your teaching కానీ ఎందుకు ఏ అబ్బాయి, it will not happen. So ప్రతి మీటింగ్లో ఇది చెప్తాను. I again will tell you, only after me it will come to you. So that's a promise from my side. So ధైర్యంగా మీరు మీకు ఎలా చెప్తే అర్థమవుతుందని మీకు ఎలా నమ్మితే అలా చెప్పండి. So that's what I again tell today. So ఇలా చెప్తే వాళ్ళు ఏమంటారు, అలా చెప్తే వీళ్ళు ఏమన్నా గొడవలకు వస్తుంది, doesn't matter. So last time ఏదో ఒకటి డ్రగ్స్ దాంట్లో కూడా నేను ఇదే మాట చెప్పాను. సో ధైర్యంగా మీకు ఇన్ కేస్ ఎనీ ఇక్కడ ఉంది, వీడి వల్ల ఇష్యూ ఉంది, వీడు బయటికి పంపించే స్కూల్ బాగుపడుతుంది అనుకుంటే నాకు ఒక మెసేజ్ పంపించాలి అంతే. మీ అందరికీ నా నెంబర్ తెలుసు, మోరల్లెస్ అందరూ lot of head masters are in that group. So ఆ గ్రూప్లో నేను ఉన్నాను. Just send that message, I will take care of that issue. So I again heartily congratulate everyone on the stage and everyone being awarded and their families, and I wish you all the best for the coming year. Thank you so much.